ఆదోని నియోజకవర్గంలో సుమారుగా ఒక లక్ష మందిని భారతీయ జనతా పార్టీ సభ్యులుగా చేర్చుకోవాలనే లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకున్నాం. వంద శాతం చేరుతాం. సభ్యత్వం వచ్చి తీసుకుంటారా అని అవసరం లేదు. మీ ద్వారా ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, కేవలం ఒక ఫోన్ నెంబర్తో double eight double zero double zero twenty twenty four ఇది నెంబర్. మళ్ళీ ఒకసారి చెప్తా ఉన్నాను, చివరిలో రెండు వేల ఇరవై నాలుగు వస్తుంది, గుర్తుపెట్టుకోండి. దానికి ముందు ఎనభై ఎనిమిది నాలుగు సున్నాలు ఈ రెండు వేల ఇరవై నాలుగు అనే ఒక నెంబర్ని మీరు మిస్డ్ కాల్ ఇస్తే చాలు, మీకు భారతీయ జనతా పార్టీని ఆంధ్రప్రదేశ్లో బలోపేతం చేసే దిశగా గతంలో ఆంధ్రప్రదేశ్లో మాకు ముప్పై ఏడు లక్షల మంది సభ్యులు ఉన్నారు, ప్రాథమిక సభ్యులు. దాన్ని కనీసం ఐదు రెట్లు పెంచుకుని భారతీయ జనతా పార్టీని ఆంధ్రప్రదేశ్లో బలమైన రాజకీయ శక్తిగా రూపుదిద్దే కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఈ సభ్యత్వ నమోదుని ప్రతిష్టాత్మకంగా చేపట్టాం.